Hi friends, good morning. ఊరబావి కథా సంపుటి నుండి మరొక కథ విందాము. క్షమాభిక్ష. కథ పేరు క్షమాభిక్ష. రచించిన వారు ఆచార్యకొలకలూరిఇనాక్ గారు. చదువుతున్నది Karuna Sirimani. రెండాళ్ల నుంచి ముసురు పట్టింది. ఆకాశంలో ఎక్కడ చూసినా నల్ల మబ్బులు. అంతదాకా వర్షం కురిసి అప్పుడే ఆగిపోయింది. మళ్ళీ ఏ క్షణానైనా తిరిగి వర్షం మొదలు కావచ్చు. ఈదురుగాలి విపరీతంగా వీస్తూ ఉంది. చెట్టు మీది నీటి బొట్టులు ఒక్కొక్కటి పడుతున్నాయి. ఆకాశం జార్చిన కన్నీటి బొట్టు ఘనీభవించినట్లుంది. Railway hospital. రెండు పక్కలా ఉన్న హాస్పిటల్ గదులు మధ్యగా ఉన్న వరండా చివర ఎక్స్పెండెడ్ మెటల్ కన్నాలలోంచి చొచ్చుకుని రాక్షసుడు విసిరిన సూదుల గుంపు వంటి చలిగాలి వచ్చి ఎటుపోవటానికి తోవలేక తిన్నగా సాగి ఒక గది ముందు బెంచి పైన కూర్చున్న చెంచయ్య శరీరాన్ని పొడిచి పొడిచి హింసిస్తూ ఉంది. రెండు కాళ్ళు బెంచి పైన పెట్టుకుని, కాళ్ల మధ్య తల చేర్చుకుని, చేతులు కాళ్ల చుట్టూ చుట్టుకుని వణుకుతున్న శరీరాన్ని తన అదుపులో ఉంచుకోలేక అదుపులో ఉన్న కళ్లను పెద్దవి చేసుకుని తదేక దీక్షగా ఆత్రంగా వాకిలి వైపు చూస్తున్నాడు చెంచయ్య. వేసిన తలుపు వేసినట్లే ఉంది. అవుట్ పేషెంట్స్ అంతా వెళ్ళిపోయారు. వరండాలు చాలా వరకు నిర్మానుష్యంగా ఉన్నాయి. ఎవరో ఒకరిద్దరు అప్పుడప్పుడు అటు ఇటు పోవడం తప్ప రద్దీ లేదు. క్యాజువాలిటీ డాక్టరు రోగులు లేక రాక పని లేక కిటికీలోంచి యూకలిప్టస్ చెట్ల ఆకుల్లోంచి మేఘాలలోంచి ఆకాశం అంచుల్లోకి చూస్తూ నిలబడ్డాడు. చెంచయ్య వయసు 70. వృద్ధాప్యపు పునాదులు స్థిరపడి కట్టడాలు లేచాయి ముఖం మీద. తల పండిపోయింది. శరీరంలో ఎముకలు తప్ప మాంసం లేదు. వణుకు తప్ప అతని శరీరంలో ఏ కదలిక లేదు. ఎదుటి గదిలోకి చూస్తున్న కళ్ళు మాత్రం రెండు దివిటీలు, రెండు ఎక్స్రేలు.
క్యాజువాలిటీ డాక్టరు ఆకాశంలోంచి రూంలోకి చూపులు మళ్లించి అటు ఇటు తిరిగి వెలుపలికొచ్చి యథాలాపంగా చెంచయ్యను చూశాడు. లేదు, చూడలేదు. చూసి చూడకపోయినా చూసినట్లే. కంట్లో పడిన బొమ్మను మనిషి అనుకోలేదు అంతే. చెంచయ్య దగ్గాడు. డాక్టరు వెనుదిరిగి చూశాడు. ఎవరు మీరు? చెంచయ్య చూశాడు. చూసిన దానికి గుర్తు తల కళ్ళు కదిలాయి. నవ్వినట్లే లెక్క. ఎందుకంటే సెలవులు విచ్చుకొని బోసినోరు కనిపించింది. ఏం జబ్బు? ఏమీ లేదన్నట్లు తల ఊపాడు. లోపలికి వస్తారా? రానన్నట్లు తల తిప్పాడు. చలిగా లేదు? ఉలెన్ కోటు సరిచేసుకుంటూ అడిగాడు. నూలు చొక్కా లోపల వణుకుతున్న శరీరం దాచుకుంటూ లేదన్నట్లు తలాడించాడు. జబ్బు లేదు, లోపలికి రాడు, చలి లేదు అనుకుంటూ లోపలికి పోయి కిటికీలోంచి ఆకాశంలోకి చూస్తూ నిలబడ్డాడు క్యాజువాలిటీ డాక్టరు. సూదుల గుంపుకు పదును పెట్టి విసిరినట్లుగా ఈదురుగాలి. ప్రేగులు వణుకుతున్నాయి. ఒళ్ళంతా కొరుక్కు తింటున్నట్లుంది చలి. అప్పుడు ఎదుటి గది తలుపు లోపల నుంచి తెరుచుకుంది. యువకులు 8 మంది వెలుపలికొచ్చారు. సదాశివం దగ్గరకొచ్చి ఎక్స్రే స్క్రీనింగ్ పర్వాలేదని చెప్పి పక్కనే కూర్చున్నాడు. స్క్రీనింగ్ రూమ్లోంచి డాక్టరు రఘురాం వెలుపలికొచ్చాడు. చెంచయ్యను చూసి చేతులు అసంకల్పితంగా పైకి లేచాయి. ముఖం మీదికి రాలేదు, జోడింపబడలేదు. గుండె మీదికి వచ్చి గుండె చప్పుడు విని గుండెతో మాట్లాడి కిందికి వాలిపోయాయి. ముఖం ఈషన్మాత్రంగా చలించి బిగిసిపోయింది. ఏమో అనబోయి అల్పంగా తెరుచుకున్న నోరు మళ్ళీ మూతబడక అలాగే ఉండిపోయింది. ముందుకు రాబోయి పడిన కాలు అలాగే ఆగిపోయింది. చెంచయ్య డాక్టర్ను చూశాడు. కళ్ళు పెద్దవి చేసుకుని చూశాడు. కళ్ళు కుంచించుకుని చూశాడు. శిఖరం మీది వాడు లోయలో వాడిని చూసినట్లు చూశాడు. లోయలో వాడు శిఖరం మీది వాడిని చూసినట్లు చూశాడు. ముందడుగు వేయబోయి ఆగిపోయాడు. నోరు తెరవలేదు, చేయి కదపలేదు. మూగై చెవిటై గుడ్డై గడ్డగట్టిపోయాడు చెంచయ్య. సదాశివం వాళ్ళిద్దరిని చూసి బిత్తరపోయి తండ్రిని అడిగాడు. డాక్టర్ గారు తెలుసా నాన్న? రఘురామ్ అనుకుంటాను అన్నాడు. ఏమో చెప్పబోయి తల ఊపి కృంగిపోయి దిగాలు పడి బెంచి మీద కూర్చున్నాడు. డాక్టర్ రఘురామ్ కాంపౌండర్ ఇచ్చిన కాఫీ ఏ లోకంలోనో ఉన్న మనిషిలాగా తాగాడు. సిగరెట్టు టిన్నిస్తుంటే వద్దు వద్దు అంటూ దూరంగా పెట్టాడు. ముఖం వణికింది. ఏం సార్ అంటే ఏమిటి అంటూ ఈ లోకంలోకి వచ్చిన డాక్టరు సిగరెట్టు తీసుకుని ముట్టించబోతూ తలుపు వైపు చూసి వెళ్ళి తలుపు వేసి వచ్చి కూర్చుని సిగరెట్టు కాల్చుకున్నాడు.
క్యాజువాలిటీ ముందాగిన ట్యాక్సీలోంచి దిగిన స్ట్రెచర్ మీద ముసలాయన్ను కొడుకులిద్దరు తీసుకొచ్చారు. బాత్రూంలో పడ్డాడట, కాలు బెడికింది. ఆ ముసలాయన కొడుకులిద్దరినీ చూస్తున్న చెంచయ్య లోతు కళ్లలో ఎండాకాలం ఎండిపోయిన బావిలో ఎక్కడో చెమ్మయి ఊటపడ్డట్లుగా అయింది. అదృష్టవంతుడు కొనుక్కున్నాడు. I test ప్రారంభమైంది. రైల్వే హాస్పిటల్లో డాక్టర్ రఘురాం ఒక్కొక్కరిని పరీక్షించి పంపుతున్నాడు. వాళ్ళంతా రైల్ ఇంజన్ డ్రైవర్ ఉద్యోగాలకు అప్లికేషన్లు పెట్టుకున్న వాళ్ళు. అంతవరకు అన్ని పరీక్షలు అయిపోయాయి. మెడికల్ ఎగ్జామినేషన్లో ప్రధాన భాగంగా కంటి పరీక్ష, అందులో మొదటి భాగం. ఏం టెస్ట్? ఎలా ఉంది? లైట్ సరిగా ఉందా? డాక్టర్ ఎలా ఉన్నాడు? టెస్ట్ అయిన వాళ్లను కాని వాళ్ళు అడిగే ప్రశ్నలు వింత వింతగా ఉన్నాయి. సదాశివం గదిలో ప్రవేశించి రఘురాం ముఖంతో చూశాడు. డాక్టర్ ముఖం పూర్వం ఉన్నట్లేదు. మునుపు కోపంగా ఉంటే ఇప్పుడు నెమ్మదిగా ఉంది. ఇంతకుముందు ఆదరంగా ఉంటే ఇప్పుడు చిరాగ్గా ఉంది. పేరు చెప్పాడు. ఊరు చెప్పాడు. తండ్రి పేరు చెప్పాడు. డాక్టర్ గొంతు మారుతూ ఉంది. పూర్వంలా లేదు. మునుపు కఠినంగా ఉంటే ఇప్పుడు దయగా ఉంది. ముందు దయగా ఉంటే ఇప్పుడు కఠినంగా ఉంది. ఈ 4 నెలల్లో డాక్టర్ స్వభావం తనకు బాగా తెలుసుననుకున్న కాంపౌండర్కు ఆ ధైర్యం సడలిపోసాగింది. అర్థం కాలేదనిపించింది. చదువు. ఎదుట గోడ మీద ఉన్న చార్టులో అక్షరాలు చదువుతున్నాడు. సదాశివం చివరి 3 వరుసలు మసక మసకగా అలుక్కుపోయినట్లున్నాయి. కనిపించడం లేదు. చదువు. చదవడం లేదు. నోరు కదపటం లేదు. కళ్ళు కదిపాడు, చెమ్మగిల్లాయి. చదువు. డాక్టర్ గొంతు మునుపున్నట్లు లేదు, వింతగా ఉంది. కనిపించినంత వరకు చదువు. డాక్టర్ గుండెలో ఏదో పొరలో మెలికబడి దాక్కుని ఉన్న అల్పదీప్తితో మెడుల్లా అట్లాంగేటాలో ముడిపడి ఉన్న ఏదో అనుభూతి వెలుగుతూ ఆరిపోతూ స్పష్టంగా కనిపించక, పూర్తిగా కనిపించకుండా పోక అస్పష్టంగా అవ్యక్తంగా ఉంది. చదువు. చదవలేను. డాక్టర్ సదాశివం ముఖంలోకి నిస్సహాయంగా చూసి 3 అట్టలు ముందుంచాడు. 2 పెద్ద లిపి ఉన్న అట్టలు చదివాడు. మూడవది మిగిలింది. చదువు. చదవలేను. సదాశివం వెలుపలికి రాగానే ఎలా ఉంది? తండ్రి అడిగాడు. ఏముంది? మామూలే. నా కళ్ళు మనమనుకున్నట్లే సరిగ్గా చదవలా.
ఏం భయం లేదు, కూర్చో, తండ్రి మందలించాడు. చెంచయ్య చొక్కా జేబు తడుముకున్నాడు. నోట్ల కట్ట భద్రంగా ఉంది. డబ్బు చేతితో తాకుతున్నప్పుడు చెంచయ్య నూరేళ్లు నిండినవాడైపోయాడు. నరాలు బిగుసుకుపోతున్నాయి. చెంచయ్యకు లేకలేక కలిగిన ఏకైక సంతానం సదాశివం. మొదట్లో అంతా చెంచయ్యకు పిల్లలు కలగరనే అనుకున్నారు. 45వ ఏట కొడుకు పుట్టగానే భార్య గతించింది. నాకు తోడుగా ఇద్దరుండే జాతకం కాదు కాబోలునని సర్దుకున్నాడు. సదాశివానికి తల్లి తండ్రి తనే అయి పెంచాడు. తన దురదృష్టమో గారాబమో తెలియదు కానీ కొడుకు చదువు అబ్బలేదు. స్కూలు ఫైనల్ చివరి ఛాన్స్ ముగించి ఊరుకున్నాడు. చదువు రాలేదు, కానీ వయసు వచ్చింది. వచ్చిన వయసు ముఖానికి వన్నె తెచ్చింది. అంతటితో ఆగలేదు, ఆగడాలు ప్రారంభించింది. అవకతవకలు చేసింది. అందుకు విరుగుడుగా కొడుకు ఒక ఇంటివాడిని చేశాడు. అంతవరకు సాఫీగా సాగిపోతున్న బండి గతుకుల్లో పడింది. డబ్బు ఇబ్బంది ఎక్కువైంది. తనకు పూజలు చేసినా పిల్లలు కలగలేరు. కానీ సదాశివం వద్దనుకుంటున్న ఏడాదికి ఒక కానుపు చొప్పున 4 ఏళ్లలో కుటుంబం బాగా పెరిగిపోయింది. తనకు కలిగిన కాలంలో చేసిన ఖర్చు తలుచుకుంటే బాధగానే ఉండవచ్చు. కానీ వృధా మాత్రం కాలేదన్న నమ్మకం అతన్ని బ్రతుకునిస్తుంది. తల్లిదండ్రులు తనకు ఇచ్చిపోయిన ఆస్తి ఏమీ లేదు. అయితే తను చదువుకున్నాడు, ఉద్యోగం చేసుకున్నాడు. కానీ సదాశివం చదువుకోలేదు, ఆస్తి లేదు, ఉద్యోగం లేదు. ఎలా బ్రతుకుతాడు? పిల్లల్ని ఎలా పోషిస్తాడు? తొర్రిదో మొర్రిదో ఒక ఉద్యోగం అంటూ ఉంటే బ్రతుకు తెల్లవారిపోతుంది. అందుకోసం సదాశివం ఎంతో ప్రయత్నించాడు. ఎటు పోయినా చుక్కెదురైంది. కొడుకు కోసం తను కూడా ప్రయత్నించాడు. ఏ ప్రయత్నమూ న్యాయ మార్గంలో ధర్మయుతంగా కలిసి రాలేదు. దాంతో తను బాగా విసిగిపోయాడు. వీడికి ఉద్యోగ దశ లేదని నిరుత్సాహపడ్డాడు. నాకు ఇంకేం ఉద్యోగంలే అని ప్రయత్నాలే మానుకున్నాడు సదాశివం. ఆ మధ్య రైల్వేలో డ్రైవర్ ఉద్యోగాలు ఖాళీలు ప్రకటించారు. జీతం కూడా బాగుంది. సదాశివం దరఖాస్తు పెట్టుకున్నాడు. పరీక్ష రాశాడు. ఇంటర్వ్యూకి వెళ్ళాడు. సెలెక్ట్ అయ్యాడు. ఆ వార్త విన్న రోజు తను పొందిన ఆనందం ఇంతని చెప్పటానికి వీల్లేదు. మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుందని, అందులో అన్ఫిట్ అయితే ఉద్యోగం రాదని, ఫిట్ అయితే ట్రైనింగ్కి పంపిస్తారని, ట్రైనింగ్కు పిలుస్తారని, మెడికల్ ఎగ్జామినేషన్ చాలా కష్టంగా ఉంటుందని తెలిసి గుండెల్లో రాయిపడ్డట్లు తను బాధపడ్డాడు. రైల్వే హాస్పిటల్లో క్యాజువాలిటీ ముందు వరండాలో బెంచి మీద కూర్చున్న చెంచయ్య ముసలి నరాలతో పరాచికాలాడుతున్న చలిగాలిని పారద్రోలటానికి మరీ మునగదీసి కూర్చుంటే ఇంకా చొరబడి నరాలు కసాయిసా నలుములుతున్న చలిగాలిని ఏమీ చేయలేక ఏడవలేక ఒదిగి ఒదిగి దాక్కుంటుంటే బయట వర్షం హోరు ఎక్కువైంది. డాక్టరు చేతులు కడుక్కొని నీళ్లు తాగి ఈజీ చైర్లో చేరగిలబడి సిగరెట్టు కాల్చుకుంటూ కాంపౌండర్ను పిలిచి చెప్పాడు. డ్రైవర్కు చెప్పు, వరండాలో ముసలాయనున్నాడు చూడు, ఆయన్ను కారులో ఇంటికి తీసుకుపోయి నా గదిలో దించమని చెప్పు. ఏం కావలసినా చూడమన్నానని ఇంట్లో చెప్పి రమ్మని పో. కాంపౌండరు డ్రైవర్తో సంగతంతా చెప్పాడు. ఇద్దరూ చెంచయ్యతో సంగతి చెప్పి బయలుదేరమన్నారు. చెంచయ్య 2 క్షణాలు ఆలోచించి, అక్కర్లేదు, ఇక్కడే ఉంటాను అన్నాడు. కదల్లేదు, బిగిసిపోయాడు. బ్రతిమాలారు, మరీ శవంలాగా బిగిసిపోయాడు. సిగరెట్టు పూర్తయి యాస్ట్రేలో వేస్తున్నప్పుడు కాంపౌండర్ వచ్చి జరిగిన సంగతంతా చెప్తే డాక్టరు వణికిపోయాడు. పెద్ద గాలి దుమారం రేగితే అల్లాడిపోయే మల్లెతీగలాగా వణికిపోయాడు. తనను తాను సంభాళించుకోలేక టేబుల్ మీద తలపెట్టుకుని కూర్చున్నాడు. చెంచయ్య సెకండరీ గ్రేడ్ టీచరు, తనకు మాస్టారు, నిప్పులాంటి మనిషి. తన జీవితంలో ఎప్పుడు ఎవరిని ఏమీ యాచించలేదు, ఏదీ ఆశించలేదు, తన కోసం ఏమీ కోరుకోలేదు. అడిగిన వాళ్లకు తన దగ్గరుంటే లేదనలేదు. హెడ్ మాస్టర్ అయినా డిఈఓ అయినా అతని నిజాయితీ ఎదుట తల ఎత్తేవాళ్ళు కారు. అతనికి హాని చేయటానికి ఎవరికీ చేతులాడేవి కావు, దమ్ములు లేవు. ట్యూషన్లు చెప్పి అందరూ అంతో ఇంతో సంపాదిస్తుంటే అడిగిన వాళ్లకు పాఠాలు చెప్పి పైసా అయినా తీసుకోలేదు. పంటకాలం పండిన దాంట్లోంచి ఎవరైనా ఏదైనా ఇవ్వబోయినా ఏమీ ముట్టుకునేవాడు కాదు. తన జీవితంలో ఒక్కరోజు కూడా స్కూలుకు సెలవు పెట్టలేదు. రిటైర్ అయిన రోజు చాలామంది చెంచయ్య సేవలను పొగిడారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరూ సహాయం చేయలేదు. చెంచయ్య ఈ కాలంలో ఉండవలసిన మనిషి కాదు. గతకాలపు అవశేషం ఒకానొక ధర్మకాలమనే పాలపాత్రలోంచి చిందిపడ్డ క్షీరబిందువు చెంచయ్య. ఒకానొక ధర్మయుగంలోని అంతిమ ఆధ్యాత్మిక రేఖ చెంచయ్య. ఈ లోకంలోని పిచ్చివాళ్లు కనే బంగారు కలలకు రూపచిత్రణం చెంచయ్య. చెంచయ్య ఎదుట గదిలో నంబరు టెస్ట్ జరుగుతూ ఉంది. ఒక పేజీలో ఉన్న రంగురంగుల చుక్కల్లో ఒక రంగు చుక్కలన్నీ కలిపి చూస్తే ఏదో ఒక నంబరు కనిపిస్తుంది. సదాశివం చూస్తున్నాడు. పేజీ తెరిచి ఉంది. డాక్టర్ అడిగాడు, నంబర్ ఎంత? 20. ఏమిటో 20? డాక్టరు మరో పేజీ తిప్పాడు. చూడు ఎంత? 72. ఎంత? 72. చెంచయ్య గారి అబ్బాయి కదూ?
డాక్టరు గొంతు కొండమించి పడే సెలయేరు ధ్వనిలాగా ఉంది. డేగ కదులుతుంటే అరిచే పావురం అరుపులాగా ఉంది. టీచర్ కొడుతుంటే ఏడ్చే పిల్లవాడి గొంతులాగా ఉంది. అవును, నీకు అసలు అంకెలు కనిపిస్తున్నాయా? లేదండి. సదాశివం విచారంగా వెలుపలికొచ్చాడు. నంబరు టెస్ట్ పూర్తి చేసి తన గదికి పోతూ చలిలో వణుకుతూ బాధగా దగ్గుతూ ఉన్న చెంచయ్యను చూసి తలదించుకున్నాడు డాక్టరు. మధ్యాహ్నం 2 అయింది. ముసురు తగ్గలేదు. గాలికి కిటికీ తలుపులు తపతపా కొట్టుకుంటున్నాయి. చలిగాలి విసిరి కొడుతూ ఉంది. ఎక్కడ చూసినా మేఘాలు, ఉండి ఉండి జల్లులు. కోటు వేసుకున్న చలిగా ఉంది. ప్రేగులు లుంగలు చుట్టుకుపోతున్నట్టుంది చలి. చెంచయ్య కళ్ళలో మెదులుతున్నాడు. నూలు చొక్కా, పల్చడి చొక్కా చలికి తట్టుకోలేదని, చలికి తట్టుకోలేని చొక్కా, పాత చొక్కా శరీరాన్ని చలి ముట్టడి నుంచి కాపాడలేకపోతూ ఉంది. డాక్టరు రఘురాం వెంటనే లేచి కోటు తీసి కాంపౌండర్కిచ్చి చెంచయ్య గారికి కప్పిరాపో అని పంపించాడు. కాంపౌండరు బెదురుతూ వెళ్ళాడు. చెంచయ్య బెంచి మీద కూర్చునే ఉన్నాడు. గోడకు వీపు తల అనేటట్లు నిఠారుగా కూర్చున్నాడు. కాళ్ళు నేల మీద ఉన్నాయి, చెప్పులైనా లేవు. చేయి గోడకు తగిలిన, కాలు నేలకు తగిలిన నరాలు పీక్కుపోయేంత చల్లగా ఉన్నాయి. బక్క ప్రాణి, వృద్ధ ప్రాణి నిర్లక్ష్యంగా బెంచి పైన కూర్చునుంది. దూరంగా ఎక్స్పాండెడ్ మెటల్లోంచి నేర్పరి అయిన విలుకాడు వదిలితే దూసుకువచ్చే బాణాలు లాంటి చలిగాలి, ఎముకల ఓపిక పరీక్షించే చల్లని చలిగాలి దూసుకు వస్తూ ఉంది. ఈ కోటు వేసుకోండి. ఎవరిది? డాక్టర్ గారిది. చెంచయ్య కాంపౌండర్ ముఖంలోకి చెట్టున పూసిన పువ్వు రాలిపడుతున్నట్లు చూసి తలదించుకున్నాడు. అక్కర్లేదు, నాకు చలి లేదు. కాదు, చలిగా ఉంది, వేసుకోండి. మాట్లాడలేదు. ఏమండి? కొంచెంసేపు నిలబడి ఇక నిలబడలేక వెళ్ళిపోయాడు కాంపౌండరు. చెంచయ్యకు ఉన్నట్టుండి దగ్గొచ్చింది. విపరీతంగా దగ్గు. ఒళ్ళంతా చల్లగా అయిపోతూ ఉంది. భరించరాని చలి. కాంపౌండరు కోటు తీసుకుని వస్తుంటే డాక్టర్ రఘురాం చూస్తూ ఉన్నాడు. అంతా చూశాడు, ప్రక్కకు నడిచాడు. సరే తల ఊపాడు. కోటు కుర్చీకి వేయి. తప్పుకున్నాడు. ఆ 4 నెలల్లో కాంపౌండరు చాలా గ్రహించాడు. రఘురాం అంతా మంచి డాక్టర్ను తన సర్వీసులో ఇంతవరకు చూడలేదు. జీతం తప్ప పైసా అయినా ముట్టని ఈ డాక్టరు మొదట్లో వింత జంతువుగా, ఆ తర్వాత మండే నిప్పుగా కనిపించాడు. అంతా బాగానే ఉంది కానీ ఏమీ పట్టు విడుపులు లేని మనిషి. తను మంచి అనుకుంటే ఎవరేం చెప్పినా వినడు. తను చెడ్డ అనుకుంటే మాత్రం ఎవరైనా ఏమైనా చెబితే వింటాడు. సిక్ చేయడానికి వచ్చిన ఏ రైల్వే ఉద్యోగి అయినా ఎన్ని కష్టాలు చెప్పుకున్నా నిజంగా సిక్ కాకపోతే ఈ డాక్టర్ దగ్గర నుంచి సిక్ సర్టిఫికెట్ పొందలేడు. మొన్నటికి మొన్న ఏఎస్ఎం క్యాండిడేట్లు వస్తే 10కి 3 అన్ఫిట్. అలా మునుపు ఎప్పుడైనా జరిగిందేమో అనుకుంటే అనుమానమే. ఇంతగా రూల్ ప్రకారం పోయే మనిషిని తను ఇంతవరకు చూడలేదు. దయా దాక్షిణ్యాలు పుష్కలంగా ఉన్న మనిషి, జాలి సానుభూతి ఉన్న వ్యక్తి, రూల్ ఏ పరిస్థితుల్లోనూ తప్పని స్వభావం. లంచం ముట్టడమే కాదు, చూడటం వినటం కూడా ఇష్టం లేని తరహా. ఏ కొంచెం కష్టం కలిగినా సహించలేడు, సంచలించిపోతాడు. తనలో కలిగిన ఏ భావము అంత త్వరగా బయటపెట్టే మనిషి కాడు. ఇవాళ మాత్రం చాలా విడ్డూరంగా కనిపిస్తున్నాడు. డాక్టర్కు క్యారియర్ వచ్చింది. సిద్ధమై క్యారియర్ తీసి అన్నం వడ్డించుకోబోతూ ఆగిపోయాడు. అలాగే లేచి వెలుపలికి వచ్చి బెంచి మీద కూర్చున్న చెంచయ్యను చూసి బెదురుతూ దగ్గరకు వచ్చాడు. బెదరటానికి కారణం ఉంది. చిన్నతనంలో తనతో స్కూల్లో చదువుకున్న మిత్రుడొకడు రైల్వే పోటర్గా ఉండి జబ్బు చేసి సిక్ చేయడం కోసం వచ్చి మెడికల్ ఎగ్జామినేషన్ పూర్తయిపోతుంటే పరాచికాలు ఆడి ఇంటికి తీసుకుపోయి చిన్నప్పటి ముచ్చట్లు చెప్పుకొని పంపిస్తే ఎవరో గిట్టని వాళ్ళు పలానా డాక్టర్ లంచం తీసుకున్నాడని ఆకాశరామన్న ఉత్తరాలు రాయటం, ఆ పైన ఏమీ జరగకపోయినా గొడవ జరగడం వల్ల గుండెకాయను గుప్పిట్లో భద్రంగా ఉంచుకున్నాడు డాక్టరు రఘురాం. ఇప్పటిదాకా దగ్గి దగ్గి అలసిపోయి కూర్చున్న చెంచయ్య మాట్లాడితే దగ్గొస్తుందని భయపడుతూ ఉన్నాడు. డాక్టర్ రఘురాం వచ్చి మాస్టారు అన్నాడు. అంతకంటే మాట్లాడలేదు చెంచయ్య. తలైనా పైకెత్తలేదు. ఇంటికి రాకూడదా? నువ్వు ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యావని నాకు ఇంతకుముందు తెలియదు. ఈ మధ్య సంవత్సరంగా ఉత్తరం రాయలేదు రఘురాం. భోజనం చేద్దాం రండి. చెంచయ్య డాక్టర్ ముఖంలోకి చూశాడు. కళ్ళ వెంట నీళ్లు తిరుగుతున్నాయి. నేనా? ఇప్పుడెందుకు? ఆకలి లేదు, వద్దు. వద్దు అన్న మాట చాలా కఠినంగా వినిపించింది. లేదు, మీరు రావాలి ఆజ్ఞాపించినట్లుంది స్వరం. ఆ అధికారం కొడుకు తండ్రి పట్ల చూపుతాడు, భక్తుడు దేవుడి మీద చూపుతాడు. రాను తీక్షణంగా చెప్పాడు. అలా కాదు నెమ్మదిగా అన్నాడు. ఇంకోసారి. కళ్ళ వెంట నీళ్లు తిరిగాయి. లేదు, స్థిరంగా ఉంది గొంతు. మీరిక్కడుండి. గొంతు వణికింది. మీరు తినకుండా. స్వరం స్థాయి తప్పింది. నేను తినను నిశ్చయంగా చెప్పాడు. అలాగా? చెంచయ్య పైకి లేచాడు. దగ్గుతెర ముందుకొచ్చింది. నేను ఇక్కడుంటే? దగ్గాడు. 2 అడుగులు ముందుకు వేశాడు. నువ్వు తినవన్నమాట. ఆగాడు. దగ్గు ఆపుకోలేకపోతున్నాడు. ఎగశ్వాసగా ఉంది. ముందుకు సాగాడు. అయితే సదాశివం వైపు చూశాడు. వెళుతున్నాను. ముందుకు పోతున్నాడు. ఎముకల గూడులాగా ఉన్నాడు. వెంట సదాశివం నడుస్తున్నాడు. దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళు ఒక్కొక్కరే వస్తున్నారు.
చెంచయ్య వరండా దాటాడు. జల్లు పడుతూ ఉంది. వర్షంలోకి పోయాడు. డాక్టర్ రఘురాం టేబుల్ ముందు కూర్చున్నాడు. వేసుకున్న విస్తరి వేసినట్లే ఉంది. తీసిన క్యారియర్ తీసినట్లే ఉంది. అన్నం వడ్డించుకో బుద్ధి కాలేదు. ఆకలి అవుతున్నట్లే లేదు. ఆకలి చచ్చిపోయింది. తల్లి తండ్రి లేని తనను మేనమామ ఫస్ట్ ఫారంలో చేర్పించి చెంచయ్యకు అప్పజెప్పాడు. తను వారాలు ఉంటూ చదువుకున్నాడు. వారంలో 2 రోజులు చెంచయ్య ఇంట్లో తినేవాడు. గొప్ప కోసం కొంతమంది, పాడైన అన్నం పారేయలేక కొంతమంది, బీదవాణ్ణి రక్షించాలి చదివించాలని కొంతమంది వారాలు చెప్తూ ఉంటారు. ఎందుకైనా కానీ తనకింత తిండి పెట్టిన వాళ్లను తాను నిందించలేడు. తన ప్రాణం కాపాడి తన కాళ్ల మీద తాను నిలబడగలిగేటట్టు అవకాశం కల్పించిన వాళ్ళందరికీ తాను కృతజ్ఞుడు. అయితే చెంచయ్య మాత్రం అలా కాదు. తనకు అన్నం వడ్డించిన తర్వాతే ఆయన తినేవాడు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. మరి ఇంత గొప్ప మనసున్న డాక్టర్ రఘురాం తన మాస్టర్ కొడుకైనటువంటి సదాశివానికి ఉద్యోగం విషయంలో సహాయం చేస్తాడా చేయడా? మరి మిగతా భాగాన్ని ఏం జరుగుతుందనేది వచ్చే భాగంలో విందాం. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.